చామనపల్లి గ్రామంలో అప్పన్న చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో వ్యవసాయ భూమిని కొమ్ము మధుకర్ అండ్ పార్ట్నర్స్ కరీంనగర్ గారు వ్యాపారం కొరకు కొనుగోలు చేసి గత సంవత్సరం ఇరిగేషన్ యాక్టుకు విరుద్ధంగా ఎఫ్టిఎల్ పరిధిలో మొరం వేసి హైట్ పెంచినారు. ఎఫ్టిఎల్ పరిధిలో హైట్ పెంచవద్దని సూచించినా కూడా వినకుండా హైట్ పెంచినారు. మరియు ఈ సంవత్సరం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనుమతులు లేకుండా ఎఫ్టిఎల్ పరిధిలో కంపౌండ్ వాల్ నిర్మాణం చెరువు నీటి సామర్థ్యం తగ్గింపు మరియు ఆయకట్టు తగ్గింపు కారణమైనందుకు సెల్ఫ్గా కంపౌండ్ వాల్ తొలగించాలని చెప్పడం జరిగింది. వినకపోవడంతో ఈరోజు A E E Mounika, A E E Naveen Kumar, D E E Santosh గారి ఆధ్వర్యంలో నిర్మాణాన్ని తొలగించడం జరిగింది.